మల్లికార్జునపురం.
ఆ, మీ ఊర్లో ఎలక్షన్ జరిగిందా?
ఏం జరగలేదు.
ఆ,
మేము వేయాలని స్లిప్పులు తీసుకొని పోయినాము.
ఆ,
అక్కడ మీరేమి వద్దు తాండి, ఇక్కడ తాండి మేము వేసుకుంటామని తీసుకున్నారు.
వాళ్ళే తీసేసుకున్నారు.
తీసుకున్నారు.
ఆ,
వాళ్ళు ఎవరికి వేసినది మాకేం అర్థం కాలే. మా హృదయంలో ఏముంటుందో, మేము ఎక్కడ వేసుకోవాలనుకుని ఉంటామో మా సొంతం కుదరలే.
ఆ,
మళ్ళీ మేము తీసుకుంటాం అని తీసుకుని వేసుకుని తీసుకున్నారు. ఎవరికి వేసుకున్నారో తెలియదు.
తెలియదు. ఆ. ఇప్పుడు చూస్తున్నారు ప్రజాబద్ధంగా జరిగింది ఎలక్షన్ ఇది. ముప్పై ఏళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రౌడీ గోండా చేయనీలేదు, ఇప్పుడు చేసామంటున్నారండి.
ఎప్పటికీ జరగలే, ఈ రకంగా జరగలే, ఈ డబ్బులు పంచలే. ఇప్పుడు ఈ సంవత్సరం ఇది చాలా విచిత్రంగా జరిగిండేది.
ఇబ్బందిగా ఉంది. ఆ,
మేము డెబ్బై సంవత్సరాల దాకా అవుతుంది మాకు వయసు, ఎప్పుడు చూడలే
ఆ. ఎప్పుడు చూడాల ఇలాంటి సంఘటన.
ఇట్ట సంఘటన జరగలే, ఇంత దుర్మార్గం ఎప్పుడు జరగలే.
ఆ, అంత జరిగింది. ఆ, ఓకే. చూస్తున్నారు కదా బాబాయ్, అసలు మరి ఏంటి జగన్ గారు రాజకీయంగా భూస్థాపితం చేస్తాం ఇది తొలి అడుగు అంటున్నారేంటి? జగన్ గారిని భూస్థాపితం చేస్తాం రాజకీయంగా అంటున్నారండి.
అది వినలే మనం, ఎందుకనాలా ఎవరికైనా అనవసరంగా ఈయనన్ని మాటలు మనం అనవసరంగా చెప్పకూడదు.
ఆ, ఆ, ఓకే.